Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సో ibomma రవిని అరెస్ట్ చేయడం అనేది చెప్పాలంటే ఆయన చేసిందే చట్టానికి విరుద్ధం. ఫస్ట్ థింగ్, పైరసీ అంటేనే సినిమా వాళ్ళకి పడదు, సినిమా వాళ్ళకి కాదు, పైరసీ అంటేనే తప్పుడు పని. ఒక సినిమాని తీయాలంటే చాలా కష్టం. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, కో ఆర్టిస్టులు, ఆర్టిస్టులు, మేకప్ మెన్లు, ఫైటర్లు, స్టంట్ మెన్లు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ కష్టం తీస్తేనే సినిమా అనేది వస్తుంది. సో అలాంటి సినిమా వచ్చిన తర్వాత నువ్వు సినిమాని థియేటర్లో ఎంకరేజ్ చేయకుండా డైరెక్ట్గా నేను ఫోన్లో ఇచ్చేస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ అది? సో తప్పు, చట్టానికి విరుద్ధం. ఇంకోటి ఆయన చేసిన తప్పు ఏంటంటే రవి అంటేనా పోలీసులకు సవాల్ ఇసిరాడు, దమ్ముంటే పట్టుకోని అని చెప్పేసి. ఎంతవరకు కరెక్ట్ అది? పోలీసు వ్యవస్థ అంటే మామూలు వ్యవస్థ కాదు, నిద్రపోదు వ్యవస్థ. ఎప్పుడెప్పుడు క్రిమినల్స్ని వాళ్ళని పట్టుకునే విషయంలో ఉంటుంది. సో అలాంటి వ్యవస్థని సవాల్ ఇసిరామంటే నీకు అంత మైండ్ లేదని అంటారు జనాలు చూస్తే. సో అలా విసిరాడు, దొరికిపోయాడు, తప్పది.
నన్ను ఐబొమ్మ అన్నది ఓటీటీలోకి వచ్చినాకే కదన్నా ఐబొమ్మ అని హెచ్డీలో ఇచ్చాడు మనకి, పైరసీలు చేయలేదు కదా.
అవును అవును కరెక్ట్.
మరి మూవీ బ్లాస్ట్ ఇట్లాంటివి ఉన్నాయి, మూవీ రూల్స్, వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు పోలీసులు?
ఇప్పుడు ఈయన చేసినంత వాళ్ళు చేయలేదు కదా ఐబొమ్మ. ఇప్పుడు మీరు ఒకటి చెప్తారండి, ఇన్ని ఉన్నా కూడా మనం అందరం ఎక్కువ మాట్లాడుకున్న ఐబొమ్మ గురించే ఎక్కువ ట్రెండ్లో ఉంటుంది అదే. సో అతనే తప్పు అనుకుంటారు చాలా మంది, ఇతనే వీళ్ళకి కూడా సరఫరా చేస్తారని చెప్పేసి కూడా ఒక టాక్ నడిచింది కొన్నాళ్ళు. ఈ ఐబొమ్మ వాడికి ఇవన్నీ సైడ్ కూడా వాడియే వాళ్ళకి కూడా వీడే సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు ఐబొమ్మ వాళ్ళని. సో ఈ ఐబొమ్మ వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది, ఈ ఐబొమ్మ వల్ల పుట్టుకొచ్చే వీళ్ళందరూ అని చెప్పేసి పోలీసులు అనుకున్నారు. ఈయన ఏదో సవాల్ ఇసిరాడో పోలీసులకి ఈగో హట్ అయింది, బొక్కలో దోశారు అది. ఇప్పుడు పైరసీ అనేది చాలా తప్పు. ఫస్ట్ థింగ్ ఎంకరేజ్ చేయకూడదు పైరసీ ఫస్ట్ థింగ్.
వాళ్ళ వైఫై పట్టించింది అన్నారు, దాని మీద ఏమంటారు?
మన అవును, మరి ఆయన తప్పు చేసింది కాబట్టి వైఫై పట్టించింది, తప్పదు కదా. ఆవిడ ఇరుక్కుంటే, వాళ్ళ ఫ్యామిలీ ఇరుక్కుంటే తర్వాత పరిస్థితి అని చెప్పేసి వాళ్ళ వైఫై పట్టించింది. సో ఆయన తప్పు చేస్తున్నాడు కాబట్టి పట్టించింది వాళ్ళ వాళ్ళే. సో ఆయన కూడా తప్పు చేసిన అని చెప్పేసి సో ఆయన చేశాడు. జనాలు ఎలా అంటే అవకాశవాదులు. జనాలు ఏమంటే ఇప్పుడు వస్తుందంటే ఇప్పుడు పైనుంచి ఇప్పుడు కేజీ బంగారం పడుతుందంటే అందరం పోతాం, అది చట్ట విరుద్ధమైనా పోతాం.
నేను
సో జనాలు ఏముంది, కాళ్ళ మీద కాలు వేసుకుని ఇంట్లో కూర్చొని చూశారు. ఆయన జైలు పోయాడు, ఏమైంది జనాలకి ఏం కాలేదు. సో చెప్పాలంటే ఇప్పుడు ఆయన ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు ibomma Ravi ఏంది, జనాలు హీరో అయిపోయాడు. కానీ ఇప్పుడు ఏముంది, చట్టానికి విరుద్ధం కదా, తప్పుగా జైలుకి వెళ్ళాడు. సో దయచేసి అలాంటివి మానుకోండి, పైరసీ అనేది చాలా తప్పు.
మూవీ డేట్ కాకముందే నేను సినిమా చూడాలి అని ఒక చిన్న ఆన్సర్తో వదిలేశాడంట యంగ్స్టర్.
సో అదే చెప్తున్నాను కదా, ఆయన పెట్టుకునే ఏమైందంటే సినిమా వాళ్ళకి నేను విరుద్ధం, వాళ్ళకి సవాల్ ఇస్తారు, నేను వాళ్ళకి విరుద్ధము, సినిమా రిలీజ్ కాకముందే నేను ఇచ్చేయాలి జనాలకి, నేను హీరో అయిపోవాలి అందరిలో. సో అందువల్ల అలా జరిగింది. ఇంకోటి అలా పోలీసులకు సవాల్ ఇచ్చడం చాలా పెద్ద తప్పు అది. సో అలా చేయడం తప్పు. మన తమిళనాడులో కూడా చాలా మంది హీరోలు ఒకసారి ధర్నా చేశారు, పైరసీని ఎంకరేజ్ చేయకూడదని చెప్పేసి, విశాల్ కానీ సూర్య. సో అలా చేస్తున్నప్పుడు చాలా తప్పు కదా అది. సో చేయడం చాలా తప్పు,
ఫస్ట్ ఐబొమ్మ వచ్చింది, దాన్ని బ్యాన్ చేశారన్న, బొమ్మని క్రియేట్ చేశాడు.
పప్పని క్రియేట్ చేశారు.
తర్వాత ఇంకోటి క్రియేట్ చేయడానికి నమ్మకం ఏమైనా ఉందా?
సో ఇప్పుడు అదంతా పోలీసులు తీసుకున్న చర్యల మీద ఆధారపడి ఉంటుంది. సో పోలీసులు ఏవైతే చర్యలు తీసుకుంటారో వాళ్ళకి తీసుకున్న చర్యలను బట్టి ఉంటుంది. చట్టం చుట్టం ఏంటంటే ఎవరేం చేయలేరు, ఇంకా వస్తూనే ఉంటాయి. లేదు
వాళ్ళైతే బొమ్మ చెప్పేశారు, మేము తప్పు చేశాము, సర్వర్ ఆపేస్తున్నాము అని.
వాళ్ళు చెప్పారు, అదే చెప్తున్నా కదా. ఇప్పుడు తగ్గి ఉండాలంటే పర్లేదు, లేకపోతే వస్తూనే ఉంటాయి ఇంకా, అంతటితో మానవు కదా. సో పోలీసులు తీసుకుంటే చర్యలను బట్టి ఉంటుంది, వాళ్ళు ఇచ్చే కఠినమైనటువంటి శిక్షలను బట్టి ఉంటుంది అనమాట. సో వాళ్ళు వేసే శిక్షలను బట్టి ఇవన్నీ మానుకోవడమో జరుగుతుంది. లేదు ఏం లేదనుకుంటే వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారంటే మళ్ళీ వస్తుంటాయి.
రవికి మీరు సపోర్ట్ చేస్తున్నారా?
సార్ నేను సపోర్ట్ చేస్తున్నా అనట్లేదు, కానీ అక్కడ అండ్ యాక్టర్స్ పరంగా కానీ, ప్రొడ్యూసర్స్ పరంగా కానీ, అండ్ డైరెక్టర్స్ పరంగా కానీ అయితే వాళ్ళకి లాస్ వచ్చేసింది. వాళ్ళు పట్టుకోమంటే పట్టుకున్నారని చెప్పి అంటున్నారు. కానీ వాళ్ళు మరి ఇంతమందికి ఎంతో మందికి అన్యాయం చేసి, ఎంతో మందిని లాస్ చేసి, ఎంతో కంపెనీలు వచ్చేసి ఒక్కొక్కరి డబ్బులు వసూలు చేసుకొని ఎంతో మంది లాస్ చేసిన వాళ్ళని పట్టుకోవట్లేదు. మరి ఈయన ఏం తప్పు చేసిందని ఇలా శిక్షించిస్తున్నారు? ఏదైనా దొంగతనం చేసిండా, ఏదైనా తప్పు చేసిండా, ఏదైనా వేల కోట్లు అందరి దగ్గర పబ్లిక్ తీసుకెళ్ళి అమ్ముకొని మోసపోయి పారిపోయిండా? ఏదో మన ఫ్రీగా రిలీజ్ చేసిండు. మరి ఇన్ని రోజులు ఒక 8 years నుంచి నడుస్తుంది ఐబొమ్మ అనేది. మరి అప్పటి నుంచి ఏం చేసారు, ఇప్పుడు ఏం చేస్తారండి?
అదే జనాలు అలవాటు అయ్యేదాకా ఏం చేశారు?
అంటే
అలవాటు అయిపోయింది, అది మీకు మైండ్లో ఫిక్స్ అయిపోయింది ఐబొమ్మ అనేది. మరి ఐబొమ్మ లేదు అంటే మేము జీర్ణించుకోలేకపోతున్నామండి. మరి
ఐబొమ్మలు పట్టుకున్నారు,
అయితే గత 20 సంవత్సరాలు 20-30 సంవత్సరాల నుంచి పైరసీ అనేది క్రైమ్ అనే అంటున్నారు. మరి అది క్రైమే కదా, మరి మీరు అది అట్టానికి కేసుకు వస్తారు?
క్రైమ్ సార్, క్రైమ్ అన్నప్పుడు మా ఎన్ని రోజులు ఏం చేశారు?
అవును సార్, ఇప్పుడు ఒక తీవ్రవాది ఉంటాడు, ఎప్పటి నుంచో తీవ్రవాది ఉంటున్నాడు కదా అని డైరెక్ట్గా ఇవాళ చంపాడు కాబట్టి ఇవాళ యాక్షన్ తీసుకున్నారు అనుకుంటారు ఏంది చెప్పండి?
ఏంటంటే నేనేమంటున్నా అది క్రైమే, కానీ అతను ఇన్ని రోజుల దాకా పబ్లిక్ అది ఐబొమ్మ అనేది ఫ్రీ అనుకున్నాం, ప్రతి ఒక్కరు అనుకున్నది ఫ్రీ. ఐబొమ్మ వచ్చేస్తుందని ఒక ఊహ, ఒక వచ్చేస్తుందనే ఫీలింగ్ అంతే. ఇంకా థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళు కాదు, ఇంకా ఎట్లా మా ఇంట్లోనే వచ్చేస్తుంది కానీ ఫీలింగ్. మా ఇన్ని రోజుల దాకా చూడలేక పబ్లిక్ అలవాటు అయిపోయింది కదా. అలవాటు అయిపోయినప్పుడు ఇప్పుడు విన్న తర్వాత రవి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఇది క్రైమ్ అంటున్నారు. ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఇది క్రైమా అని మేము అనుకుంటున్నాం, క్రైమ్ అని.
అంటే అరెస్ట్ చేయక ముందు కూడా అందరికి క్రైమ్ అని తెలుసు, అంటే ఫ్రీగా వస్తుంది కాబట్టి పట్టించుకోవట్లేదు కాబట్టి మీరు అలా ఫ్రీగా చూసారు అంటున్నారు బయట.
అవును, ఎవరు పట్టించుకోలేదు ఫ్రీగా వస్తుందని చెప్పేసి. ఐబొమ్మ అనేది లీగల్, కొట్టంగానే వచ్చేస్తుంది, ప్రతి ఒక్కరు తెలుసు. మరి ఇన్ని రోజుల దాకా ఎవరు ఏం చేయలేకపోయారు కదా. ఇప్పుడు దొరకంగానే చెప్పేసి మీడియా వాళ్ళందరూ వచ్చేసి రవి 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 అంటున్నారు. వాళ్ళ నాన్న కూడా చెప్పారు మా వాడు చేసింది తప్పు, ప్రభుత్వాన్ని దొరకడం పక్కా అన్నారు. దొంగ అనేది ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా దొరుకుతాడు.
ఐబొమ్మను పట్టుకున్నారు. మరి మూవీ రూల్స్ ఇంకా రన్ అవుతుంది మరి దాన్ని ఎందుకు ఎవరు అడగట్లా?
మూవీ రీల్స్ రన్ అవుతుంది, దాన్ని కూడా తొందరలో పట్టుకుంటారు అనుకుంటున్నా. కానీ మూవీ రీల్స్ కంటే టాపు ఐబొమ్మ బప్పం, అది దొరికిందని దొరుకుతుంది అనుకుంటున్నాను నేను.
మరి థియేటర్లో రిలీజ్ సెన్సార్ ఏదైతే వద్దని పాట కానీ ఫైట్ కానీ కట్ చేస్తే అది థియేటర్లో పడతలా, కానీ మూవీ రూల్స్ వాడికి ఎలా దొరుకుతుంది ఆ ప్రింట్? ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
నాకు ఇది ఆలోచించదగ్గ విషయమే. ఏంటంటే మరి వీళ్ళ దగ్గర థియేటర్లో వీడియో తీస్తే మరి HD quality ఎలా వస్తుంది? మొబైల్లో తీసినా కానీ థియేటర్లో తీసినా క్వాలిటీ అనేది పబ్లిక్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఎలా కట్ చేస్తున్నాడు? ఇది అంత ప్రింట్ ఎలా, ఒరిజినల్ ప్రింట్ ఎలా వస్తుందండి? మీరు కూడా అడగాల్సిందే కదా. మరి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా లేదా వాళ్ళు ఆయనకు అమ్ముకుంటున్నారా? అది మరి అది కూడా మేము అడగాలి కదా. ఇప్పుడు ఒకప్పుడేమో మామూలుగా వచ్చేది క్వాలిటీ లేకుండా, ఇప్పుడు HD quality వస్తుంది బప్పం టీవీలో. ఆ క్వాలిటీ ఎలాగ వస్తుంది? మరి సాంగ్స్ అనలే, సాంగ్స్ ఇన్న సాంగ్స్ ఎలా వస్తున్నాయి?
మొన్న మా ఏ సినిమా పేరు ఓజీ సినిమాలో, ఓజీ సినిమా వచ్చిన ఒరిజినల్ ప్రింట్ వస్తుంది బప్పన్ టీవీలో, ఐబొమ్మలో. క్వాలిటీ, సౌండ్ ఎఫెక్ట్ ఎక్కడ కూడా తగ్గలేదు, థియేటర్లో వచ్చిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మరి ఇవన్నీ ఎలా వచ్చేస్తున్నాయి?
మూవీ రూల్స్ వాళ్ళు కూడా పట్టుకుంటారంటారా పోలీసులు?
మూవీ రూల్స్ పట్టుకుంటారు, కానీ మూవీస్లో క్వాలిటీ లేకపోయినా బప్పన్లో క్వాలిటీ వస్తుంది. కానీ ఇది ఎలా సాధ్యం అనేది ఇప్పుడు మీరు అడుగుతున్న నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మరి ఆ క్వాలిటీ ఎలా వచ్చిందండి?
ఎవరు సపోర్ట్ చేయకుండానే
సపోర్ట్ చేస్తున్నారు ఎవరో, ఇది మధ్యలో ఏదో జరుగుతుంది, గ్యాంబ్లింగ్ అంటారు కదా, జరుగుతుంది. అతను వెనకాల ఎంతో మంది ఉన్నారు, ఒక్కంతో అయితే కాదు ఇది. రవి గారు మీ ఒక్కంతో అయితే కాదండి, మీరు ఇండియాని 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 హల్చల్ చేశారు. ఇండియా లెవెల్లో మీరు ఒక రేంజ్ ఐబొమ్మ అనేది 8 సంవత్సరాలు నడిపారంటే మీ ఆ గుండె ఏం గుండె అండి? ఆ గుండెలా ఏం గుండె అసలు? మీ భార్య పట్టించిందంటే మీ భార్య నిజంగా పట్టించిందా? అది ఎంతవరకు?
శివాజీ సినిమాలో నిజంగా పట్టించినట్టు జరిగింది.
శివాజీ మూవీ ట్రోల్ చేస్తున్నారు, శివాజీ సినిమాలో వాళ్ళ భార్య పట్టించింది, అలా భార్య పట్టించిందా లేదా? ఆ శివాజీ మూవీ పెట్టేస్తే అది రజనీకాంత్ పెట్టేస్తున్నారు, ఆ ట్రోలింగ్ బాగా అవుతుంది. రవి గారు మీరేంటండి దొరికారు, మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారండి?
గవర్నమెంట్ ఏమో మేము పట్టుకున్నాం అంటున్నారు, కొంతమంది వాళ్ళ ఆవిడ పట్టించారు. అంటే దీంట్లో గవర్నమెంట్ ఏం కష్టపడలేదా?
సగం ఆడే చెప్పాలా, ఏ వైఫ్ అయినా పట్టించదండి. ఏదో శివాజీ సినిమాలో తీశారని చెప్పేసి వాళ్ళ ఆవిడే పట్టించిందంటే వాళ్ళ ఆవిడకి ఏమైనా ఆయనకి ఏమైనా కొట్లాటనా?
అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు రవి, వీళ్ళిద్దరికి సంబంధాలు లేవు కాబట్టి విడాకుల కోసం హైదరాబాద్ రావడం అయితే జరిగింది అని అయితే చెప్తున్నారు. సో దాని ద్వారా ఆయన ఎయిర్పోర్ట్ లో దిగే అమ్మటే ఫోన్ చేసిందంట పోలీసులకి.
నాకు తెలిసి
సో అట్లా పట్టుకున్నారంట.
ఇప్పుడు రవి గారిని అరెస్ట్ చేశారు, అంతా ప్రెస్ మీట్లు పెట్టి ఇంత ఇండస్ట్రీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఇంత హైలైట్ చేస్తున్నారు.
మరి
మరి సినిమా ఇండస్ట్రీ డ్రగ్స్ సంబంధించి కూడా ఇట్లా అరెస్ట్ అవుతున్నారు, వాళ్ళు ఏదో ఎంక్వైరీకి వెళ్తున్నారు, మళ్ళీ వచ్చేస్తున్నారు. మరి దాని గురించి మీరేమనుకుంటారు?
ఒక మాట చెప్పాలండి, డ్రగ్స్ విషయంలో కూడా పట్టించుకోవట్లేదు, ఎంతో డ్రగ్స్ సప్లై అవుతున్నాయి. మరి దాని విషయంలో కూడా పబ్లిక్ యూత్ అనే వాళ్ళు ఎంతోమంది చెడిపోతున్నారు. ఏంటంటే ఇప్పుడు ఒక మాట సింపుల్గా చెప్తున్నాను, నేను లాస్ట్ టైం ఒక ఏఎంబి థియేటర్కి వెళ్ళాను. అక్కడ పైన 5th ఫ్లోర్లో మొత్తం పబ్సే ఉంటాయండి. అందులో ఉన్న లేడీస్ అసలు ఏంటి ఆ డ్రెస్సింగ్ కానీ, ఆ తాగుడు కానీ, ఆ పబ్స్, ఆ సిగరెట్లు, ఆ మందు, అంత ఎంజాయ్మెంట్ ఇస్తున్నారు. మరి ఆ డబ్బులు ఎలా వస్తున్నాయి, ఈ విధంగా ఎలా సపోర్ట్ చేస్తున్నారు? అసలు చాలా వరకు చెడిపోతున్నారండి యూత్ దీనివల్ల. దీని వల్ల చెడిపోతుంది అర్థం కావట్లేదు. దీని మీద పట్టించుకోండి, దీని మీద చర్య తీసుకోండి.